ఉండే గిరిజన కాలనీ అండి ఇది. రాత్రి పడ్డ వర్షానికి ఈ చిన్న ఈ గిరిజన కాలనీలో వర్షం నీళ్ళు నిలబడిపోయి ఇళ్లలోకి వస్తా ఈ గిరిజనులు చాలా ఇబ్బందులు పడతా ఉంటే మేము ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా సోమిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో ఇక్కడ జేసీబీ పెట్టి, ట్రాక్టర్లు పెట్టి వాళ్ళకి మట్టి నీళ్లు రానికుండా మట్టి తోలిచ్చి ఏర్పాటు చేశాము. వాళ్ళు పట్టలు కావాలంటే మా సోమిరెడ్డి గారు కూడా వాళ్ళకి పట్టలు సహాయం చేయండి అని చెప్పి చెప్పిన తర్వాత ఆ పట్టలు కూడా ఏర్పాటు చేస్తున్నాం ఇళ్ల మీద కప్పెట్టుకోవడానికి. బియ్యం కావాలంటే బియ్యం కూడా ఇప్పుడు ప్రస్తుతానికి తెప్పిస్తా ఉన్నాము వాళ్ళకి మనిషికి 5 కేజీలు లెక్కన. ఎమ్మెల్యే గారు వీళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని మమ్మల్ని పూర్తిగా వాళ్ళతో కలిసి వర్షాలు తగ్గిన వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా చూడాలని మమ్మల్ని మాకు చెప్పాడు. దాంతో మేము ఇక్కడికి వచ్చే ఈ వర్షంలోనే ఈ పనులన్నీ చేపిస్తా ఉన్నాము. ఎమ్మెల్యే గారికి ఈ కాలనీ వాళ్ళు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఈ విధంగా పనిచేసి మట్టి తోలిచ్చి ఇబ్బందులు లేకుండా చూసిన దానికి రుణపడి ఉంటామని అంటున్నారు ఎమ్మెల్యే గారికి. ఊర్లో కాపులు, రవీంద్రపురం కాపులు, మా తెలుగుదేశం నాయకులు మొత్తం ఇక్కడ ఈ వర్షంలో కూడా మేము ఇక్కడే ఉంటున్నాము. ఈ వర్షం తగ్గిన దాకా వీళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాటు చేసి పోదామని మేము ఇక్కడే ఉన్నాము. అందరికీ నమస్కారం.
ఎమ్మెల్యే పుణ్యం వల్ల మాకు బియ్యం, మట్టి, ఇంటి మీద పట్లు అన్ని సప్లై చేశారు. ఈ రోజున అంటే కూడా మేమందరం బాగానే ఉన్నాం. ఇక్కడ రవీంద్రపురాన పెద్ద మనుషులందరూ, కాపులందరూ మాకు అన్ని సహాయం చేస్తున్నారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.